Welcome to JKJ news. ప్రజలు ఆకలితో ఉండకుండా సబ్సిడీతో కూడిన బియ్యం, కందిపప్పును ప్రజల కోసం నేటి నుండి రైతు బజార్లో అందుబాటులో ఉంచినట్టు విజయనగరం ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు అన్నారు. విజయనగరంలోని దాసన్నపేట రైతు బజార్లో గురువారం నాడు ఉదయం రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేస్తున్న సబ్సిడీతో కూడిన కందిపప్పు, బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆమె విజయనగరం జేసీ కొల్లాబత్తుల కార్తిక్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు కొనుగోలుదారులకు అదితి గజపతిరాజు స్వయంగా కేజీ కందిపప్పు, 5 కేజీల బియ్యంను పంపిణీ చేశారు.
అనంతరం ఆమె మాట్లాడుతూ సంక్షేమాన్ని రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ పొందుపరిస్తే దేశంలోనే మొట్టమొదటిసారిగా సంక్షేమ పథకాలను అమలు చేసింది అన్న ఎన్టీఆర్ అని అన్నారు. దేశంలో ఎక్కడా లేని కిలో 2 రూపాయలకు బియ్యం వంటి అనేక ప్రజా సంక్షేమ పథకాలను ఆయన ప్రవేశపెట్టారని, తర్వాత చంద్రబాబు నాయుడు వాటిని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నారన్నారు. ప్రస్తుతం పెరిగిన నిత్యావసర ధరలతో సతమతమవుతున్న ప్రజలను ఆదుకునేలా సబ్సిడీతో కూడిన కందిపప్పు, బియ్యం పంపిణీ చేస్తున్నామని తెలిపారు. రైతు బజార్లో ద్వారా కిలో కందిపప్పు 160 రూపాయలు మరియు 5 కేజీల బియ్యంను కిలో 48 రూపాయలు, 49 రెండు వేర్వేరు ధరలతో సబ్సిడీపై పంపిణీ చేస్తున్నామని, ఈ అవకాశాన్ని పేదలంతా వినియోగించుకోవాలని ఆమె కోరారు. నగరంలో ఉన్న మార్టిల్లో కూడా త్వరలోనే ఇవే ధరలకు అమ్మకాలు జరపడానికి ప్రయత్నిస్తున్నట్టు ఎమ్మెల్యే అదితి గజపతిరాజు తెలిపారు. కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ అధికారులతో పాటు కొనుగోలుదారులు, ఎన్డీఏ కూటమి నాయకులు పలువురు పాల్గొన్నారు.
శిరీష్ చేతి మేడం, శిరీష్ చేతి.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎగ్జాక్ట్ మన పార్టీ మొదలుపెట్టినప్పుడు నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా సంక్షేమం మొదలు పెట్టారో అలాగే ఈ రోజు కూడా సంక్షేమం ముందుకు తీసుకువెళ్తారు. అయితే ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటిగా సారిగా భారతదేశంలోనే సంక్షేమం అనేది మొదలు పెట్టారు. రాజ్యాంగంలోనే సంక్షేమం అనేది పొందుపరిచారు, డాక్టర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. కానీ ఇంప్లిమెంట్ చేసింది నందమూరి తారక రామారావు గారు అని ఈరోజు మనం సగర్వంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ రోజుల్లో 2 రూపాయల బియ్యం మొదలు పెట్టారు. అయితే రాను రాను అది పెరుగుతూ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ ఆశయాల్ని, నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని నిలబెడుతూ ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలు నిలబెడుతూ ముందుకు తీసుకువెళ్తున్నారు. అయితే ఈరోజు పెరిగిన ధరలు సందర్భంగా ఈరోజు కందిపప్పు 1 కేజీ కోసం 160 రూపీస్ కోసం మాత్రమే అందరికీ అందిస్తున్నారు. అయితే ఏ ప్రజలు ఎవరు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో ఇది జరుగుతుంది. అలాగే.